హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ పప్పు. వంకాయ పప్పుని తయారు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి అన్నంలోకైనా దేనిలోకైనా చాలా బాగుంటుంది. ముందుగా ఒక కప్పు కందిపప్పుని తీసుకుని ఒక రెండు సార్లు కడిగి ఒక గ్లాస్ నీరు వేసుకోవాలి. అలాగే రెండు టమాటాలని కట్ చేసి వేసుకుని ఒక మూడు వంకాయలు కూడాను చిన్న ముక్కలు కట్ చేసి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా పప్పు ఉడికిన తర్వాతను కొంచెం వీటిని మెదుపుకోవాలి. మరి మెత్తగా కాకుండాను మనకు కొంచెం పప్పు కానీ టమాటా కానీ ఈ వంకాయలు కొంచెం అక్కడక్కడ కనిపించినట్లు మనము మెదుపుకోవాలి. ఈ విధంగా అంత కూడాను మెదుపుకున్న తర్వాతను కొంచెం చింతపండుని చింతపండు రసం తీసి కొంచెం వేసుకోవాలి. మరీ పులుపు కాకుండా టమాటా వేసాం కదా, కొంచెం చింతపండు అయితే సరిపోతుంది. అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు పోపు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయిన తర్వాతను ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చి, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతను సన్నంగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనము పప్పు ఉడికించేటప్పుడైనా ఈ ఆనియన్ వేసుకోవచ్చు, లేదంటే మనము పోపులో వేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక రెండు పచ్చిమిర్చిని కూడాను కట్ చేసి వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అంత కూడాను ఈ విధంగా మనకి ఫ్రై అవ్వాలి. ఈ ఆనియన్ కానీ పచ్చిమిర్చి అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాతను ఈ పోపుని మనము పప్పులో వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్, పావు స్పూను పసుపు, ఒక పావు స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మన కారం చూసుకుని కారం వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. మొత్తం అంతా కలిపిన తర్వాతను మనకి అవసరమైతే కొంచెం నీరు వేసుకోవాలి. నీరు వేసి పోపు వేసిన తర్వాతను కొంచెం ఉడకనివ్వాలి. కొంచెం ఈ విధంగా ఉడికిన తర్వాత ఒకసారి కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనము వంకాయ పప్పుని తయారు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.